చంద్రశేఖర్ ఆగ్రహం వ్యక్తం టీడీపీ నగర మహిళా అధ్యక్షురాలు రేవతి జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి మంత్రి కాక్కాని బతుకేందు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కోర్టులో డాక్యుమెంట్లు దొంగతనం చేసిన చరిత్ర ఆయనది అంటూ మండిపడ్డారు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మాపై దాడులు చేయించి అక్రమ కేసులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు మంత్రి నారాయణని విమర్శిస్తే ఎవరికి పుట్టగతులు కూడా ఉండవని తెలిపారు నా పేరు రేవతి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మంచి ప్రభుత్వం మంచి పనులు చేసే ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటుంది మరి ఈ మధ్యనే చూసాము ఒక నాలుగు రోజుల క్రితం కాకమ్మ కబుర్లు చెప్పే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు ముందుగా మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి నెల్లూరులో ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఒక ముప్పై సంవత్సరాల చరిత్ర తిరగ రాసి ఎమ్మెల్యేగా గెలిచి అత్యధిక మెజార్టీతో గెలిచిన పొంగూరు నారాయణ గారిని విమర్శించే స్థాయి ఈ వైసీపీ నాయకులకు లేదని నేను చెప్తున్నాను ముఖ్యంగా ఆయన కష్టపడి చదువుకొని అంచెలంచెలుగా ఎదిగి ఆయన సొంత డబ్బులు ఖర్చు చేస్తూ ఎటువంటి మాట కూడా తోలకుండా ఎటువంటి మాట కూడా తోలకుండా ఆయన్ని ఇబ్బంది పెట్టినా ఆయన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినా ప్రతిపక్షంలో మీ మేము ఉన్నప్పుడు ఏ రోజు కూడా మీ గురించి ఒక్క మాట కూడా విమర్శ చేయలే ఒంగూరు నారాయణ గారి గురించి మీరు ఎంత ఎక్కువగా మాట్లాడారో చూస్తుంటే మాకు బాధ కలిగింది నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా గురిగింజకు దాని కింద నలుపు తెలియనట్టు కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇదేమన్నా గోట్లో కాగితాలు ఎత్తుకోబోయే ప్రభుత్వమా అని అడుగుతున్నా ఇది ఏమన్నా పెద్ద ఆయన రుచికొండను బోడుగుండు చేస్తే చిన్న రక్తగిరి కొండని బోడుగుండు చేసిన ప్రభుత్వమా అని అడుగుతున్నా సాకేర్ అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ కలహాలతో వాళ్ళ ల్యాండ్ విషయంలో గొడవలు పెట్టుకొని వాళ్ళ చిన్న పెదనాయన బిడ్డలు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని దాడి చేసుకుంటే ఆహా కథ అల్లావు కాకాడి గోవర్ధన్ రెడ్డి గారు హాట్సాప్ మీకు ఈ మధ్య యూనివర్సిటీలో డిగ్రీ మాత్రమే పొందామనుకున్నాం మేము కానీ మీరు కథలు అల్లటంలో కూడా డిగ్రీ పొందారని మాకు తెలుసు ఇది ఏమైనా మీరు వెనకుండి ప్రోత్సహించి వెంకటాచలంలో ఒక ఒక అతనితోటి సోమిరెడ్డి గారి మీద అనరాని మాటలని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మర్చిపోయారా అని అడుగుతున్నా అలాంటి ప్రభుత్వం మాది కాదు ఇంకేమైనా ల్యాండ్లో గ్రానేడు మట్టి దోచుకున్న ప్రభుత్వమా మాది అని అడుగుతున్నా ఇక లెక్కర్ మాఫియా దంద మీ కనుసన్నల్లో నడిచిన ప్రభుత్వం మాది అని అడుగుతున్నా ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చేసిన నీచాతి నీచమైన పనులకు మా సోమిరెడ్డి సారే సాక్ష్యం ఆయన్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో పెట్టారు పొంగూరు నారాయణ గారిని మాట్లాడించ మాట్లాడే అర్హత మీకు లేదని చెప్తున్నా ఆయన మాకు మీ వాళ్ళు అధికార ప మీరు అధికార పక్షంలో ఉండి మమ్మల్ని ఇబ్బందులు పెట్టి కొడితే కూడా న్యాయపరంగా పోదామని చెప్పిన వ్యక్తి తరువాత మేము చాలా బాధలు చాలా బాధలు పడి కసితో మా ప్రభుత్వం వచ్చింది అబ్బా అనుకున్న సమయంలో మమ్మల్ని నాకు గొడవలు ఇష్టం లేదు మీరు గొడవలకి వెళ్తే మిమ్మల్ని అసలు నేను మాట్లాడను కూడా మాట్లాడను ఇది మంచి ప్రభుత్వం మంచి ప్రజాస్వామ్యంగా పరిపాలించాలి మంచి పనులే చేయాలి అభివృద్ధి పనులు చేయాలని పొంగూరు నారాయణ విమర్శిస్తున్నావంటే నీకెంత బుద్ధి లేనితనం అన్నా గోవర్ధన్ రెడ్డి అన్న ఇప్పుడు అప్పుడు మాట్లాడారు విన్నాం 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 ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు మా సొంత కార్యకర్తలే వేరే విధంగా ఇబ్బందులు పడి దెబ్బలు తగిలితేనే మా నారాయణ సార్ నేను గొడవల విషయంలో రాను మిమ్మల్ని కూడా విచారించను అనే వ్యక్తి కావాలంటే మీ వాళ్ళు మా కాన్ఫరెన్స్లో ఉన్నారు మీకు లీకులు కూడా వస్తాయి మీరు తెలుసుకోవచ్చు ఎవరు కొట్టుకోవద్దు గొడవలొద్దు కుటుంబాలు ఉన్నాయి మీరు మంచితనంగా ఉండండి మనం మంచి పనులు చేద్దాం అభివృద్ధి ప్రదంలో నెల్లూరు నడిపిద్దాం అనే పొంగూరు నారాయణ గారిని మీరు మాట్లాడుతున్నారంటే మసిబుస్ ఏంటి మనుషుల మృగాలు అంటారా మీరు ఆ జాతికి సంబంధించిన సంతతి ఆడవాళ్ళని లేకుండా త్రీ నాట్ సెవెన్లను పెట్టారు ఆడవాళ్ళని కాకుండా ఎంప్లాయీలతోటి ఒక జనం రెండు వందల మంది జనం ఉండే మధ్యలో రేపు కేసు పెట్టించారు ఒక గ్రాముల దగ్గర ధర్నా నిరసన చూపిస్తున్న సోమిరెడ్డి గారి మీదకి ఇజాలను పంపిన ఘనత చరిత్ర ఎవరికయ్యా అంటే కాకండి గోవర్ధన్ రెడ్డి గారికి మీరా మాట్లాడుతుంది వెనకటికి ఎవరో వంకర్ కింకర్ కాయలు ఏంటి అన్నారంట మీరేదో బుద్ధిమంతులు నీతివంతులు సత్య ఈ ఈరోజు అధికార పార్టీలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి జీహుజార్ అనలేదని మంత్రి నారాయణ గారు దగ్గరుండి పోలీసులతో సెక్షన్లు పెట్టించారని చెప్తున్నారు వారు నాకు బాధేస్తుంది గోవర్ధన్ రెడ్డి అన్న అందులో బాధితురాలని నేను కూడా ఉన్నానన్నా అతని కుటుంబంలో ఆయన కుటుంబంలో ఎన్ని కేసులు పెట్టించారన్న రాత్రి పొగుళ్ళు ఎంత నరకం చూపించారన్నా మమ్మల్ని ఎంత నరకం చూపించారు గోవర్ధన్ రెడ్డి అన్న ఇవన్నీ మర్చిపోయి దొంగ కేసులు పెట్టి మహిళను కూడా చూడకుండా త్రీ నాట్ సెవెన్ పెట్టి అంటే మీరు చేసిన పనులు మాకు మసిపోసి మారేడుకాయ చేసే విధానానికి మీరు వచ్చారనమాట గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ గమనిస్తున్నారు మీది ఎంత నీచమైన ప్ర ప్రభుత్వమో తెలుసుకొని మా కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి మీకు వీడ్కోవాలి చెప్పారు మరలా వస్తాము మీ అంతు చూస్తాము అంటున్నావు చూడండి అన్నా మేము రెడీగా ఉన్నాము మేము మీరు బాధలు పడుతుంటే పడేదానికి మీరు శాశ్వతం కాదు రాజకీయాల్లో ఎవరు శాశ్వతం కాదు కానీ మీరు విర్రవిగారు విగారు ఎర్ర వీగారు మీద పేర్లు రాసుకున్నారు చెట్ల మీద రాసుకున్నారు పుస్తకాల ప్రింటుల మీద రాశారు గోడల మీద రాశారు మేము అలా విర్ర వీగట్ల మా నాయకులు మీరు అణిగి మనిగి ఉండండి ఎటువంటి గొడవలు వద్దు మనం మంచిగా పోదాము మీరు మంచిగా ఉండండి అని చెప్పి చెప్తున్నారే కాని మీలాగా ముప్పై సంవత్సరాలు మేమే పాల్తాము మేము నియంత్రణము అని మాత్రం చెప్పలేదు గోవర్ధన్ రెడ్డి గారు